వినాయక చవితి సందర్భంగా మట్టి విగ్రహాలు వాడి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Palvancha లో గ్రీన్ ఎర్త్ సొసైటీ ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గ్రీన్ ఎర్త్ సొసైటీ నిర్వాహకులు రమేష్ రాథోడ్ మాట్లాడుతూ గత 15 సంవత్సరాల నుంచి మట్టి వినాయక ప్రతిమలను ఉచితంగా ప్రజలకు అందిస్తున్నామని, పర్యావరణ పరిరక్షణకు మట్టి వినాయక విగ్రహాలను పూజించాలని అన్నారు. రసాయనాలతో కూడిన విగ్రహాలు పూజించి చెరువుల్లో, కాలువల్లో నిమజ్జనం చేయటం వల్ల జల వనరులు కాలుష్యానికి గురవుతున్నాయని తెలిపారు. రాష్ట్రంలో మరోసారి జోరుగా వర్షాలు కురుస్తున్నాయి.
Palvancha పట్టణ కేంద్రంలో కూడాను వారు చేస్తున్నటువంటి కృషి అంటే మొక్కల్ని ప్రేమించాలి, మొక్కల్ని మనం నాటాలి, మన యొక్క పర్యావరణాన్ని కాపాడుకోవాలని చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా వారు చేస్తున్న కృషిని అభినందిస్తూ సత్కారం చేశాం. జీవ వైవిధ్యాన్ని, నీటి వనరులను కాపాడుకునేటువంటి మట్టి ప్రతిమలను లేదంటే పర్యావరణ హిత మట్టి గణపయ్యలనే కొలవాలని చెప్పేసి అందరినీ వేడుకుంటా ఉన్నాం.
దైవభక్తితో పాటు సామాజిక స్పృహ కూడా కావాలి. అటువంటి సామాజిక స్పృహ కలిగించే విధంగా ఈరోజు వారు ఈ మట్టి వినాయకుల్ని పంపిణీ చేసే విధానం అనేది తప్పనిసరిగా హర్షించదగ్గ విషయం. ప్రకృతి మనుగడ సాధిస్తుంది అంటే మానవ జాతి కూడా మనుగడ సాధిస్తుంది. కాబట్టి ఇది మనందరి కోసం జరిగే ఒక ప్రయత్నం. ఇటువంటి ప్రయత్నంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఈ ప్రయత్నంలో భాగస్వామ్యం కావాలి.